నమస్కారం, Sanathana Life ఛానల్కు స్వాగతం. మన ప్రాచీన సనాతన ధర్మం, వేదాలు, ఉపనిషత్తులు కేవలం ఆధ్యాత్మిక మార్గాలను మాత్రమే కాదు, సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవించే రహస్యాలను కూడా మనకు అందించాయి. ప్రతిరోజు మనం ఈ సనాతన జ్ఞానపు లోతులను తెలుసుకుంటున్నాం. ఈ రోజు మన చర్చ మన జీవితంలో మూడో వంతు సమయం మనం గడిపే ఒక స్థితి గురించి, అదే నిద్ర. నిద్ర అంటే కేవలం కళ్ళు మూసుకొని పడుకోవడం కాదు. అది శరీరానికి, మనస్సుకు, చివరికి ఆత్మకు కూడా అత్యంత అవసరమైన ఒక పునర్జీవన ప్రక్రియ. ఆయుర్వేదం ప్రకారం నిద్ర అనేది అమృతం లాంటిది. కానీ ఈ ఆధునిక జీవన శైలిలో ఆ అమృతం మనకు సరిగ్గా అందడం లేదు. దానివల్ల వచ్చే సమస్యలు ఏంటి? మన పూర్వీకులు, ఋషులు ఈ నిద్ర గురించి ఏం చెప్పారు? మనం ఏం చెయ్యాలి? మన ప్రాచీన గ్రంథాల నుండి శాస్త్రీయ ఆధారాల వరకు నిద్ర యొక్క ప్రాముఖ్యతను లోతుగా తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం మూడు ముఖ్యమైన ఉపస్తంభాలపై ఆధారపడి ఉంటుంది. మొదటిగా ఆహారం, శరీరానికి శక్తినిచ్చే ఇంధనం. రెండవది నిద్ర, శరీరం మనస్సు మరమ్మతు చేసుకునే సమయం. మూడవది బ్రహ్మచర్యం, మన శక్తిని ఇంద్రియాలను నియంత్రించే జీవన శైలి. ఈ మూడింటిలో ఏదైనా లోపిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది. నిద్రను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. చరక సంహిత ఆయుర్వేదంలోని అత్యంత ప్రామాణిక గ్రంథాలలో ఒకటి. నిద్ర యొక్క ప్రాముఖ్యతను ఇలా చెబుతుంది. సుఖాయుషం దుఃఖాయుషం తథా హితాహితానం జీవితం ప్రామాణానం తథాపరం. అంటే సంతోషకరమైన జీవితం, దుఃఖపూరితమైన జీవితం, మంచి ఆరోగ్యం, అనారోగ్యం, బలం, బలహీనత, జ్ఞానం, అజ్ఞానం మరియు చివరికి జీవనం మరియు మరణం, ఇవన్నీ సరైన నిద్రపైనే ఆధారపడి ఉంటాయి. చూశారా, మన మొత్తం ఉనికినే నిద్ర శాసిస్తుంది. నిద్ర పునర్జీవనం లాంటిది. నిద్ర అనేది దైవదత్తమైన అమృతం లాంటిదని ఆయుర్వేదం చెబుతుంది. ఇది శరీరాన్ని పునర్నిర్మించే ప్రక్రియ. మనం మేల్కొని ఉన్నప్పుడు శక్తిని ఖర్చు చేస్తాం, నిద్రలో దాన్ని తిరిగి నిర్మించుకుంటాం. Sushruta సంహిత కూడా నిద్రను సహజమైన వేగాలలో ఒకటిగా పేర్కొంది. అంటే నిద్రపోవాలనే సహజమైన కోరిక ఎప్పుడూ బలవంతంగా ఆపకూడదు. అలా చేస్తే అనేక వ్యాధులు వస్తాయి. సనాతన ధర్మంలో నిద్ర అనేది కేవలం భౌతికమైన విశ్రాంతి మాత్రమే కాదు, ఒక తాత్వికమైన ఆధ్యాత్మికమైన స్థితి. ఉపనిషత్తులు చైతన్యం యొక్క నాలుగు స్థితులను వివరిస్తాయి. మొదటిగా జాగ్రత్త, అంటే మేల్కొని ఉండే స్థితి. రెండవది స్వప్న, కలలు కనే స్థితి. మూడవ స్థితి సుషుప్తి, గాఢ నిద్ర. ఇక్కడ కలలు ఉండవు, బాహ్య ప్రపంచంపై స్పృహ ఉండదు. ఇది ఆత్మకు దగ్గరగా ఉండే ప్రశాంతమైన స్థితి. నాలుగవ స్థితి తురియ. ఈ మూడు స్థితులకు అతీతమైన పరమాత్మతో ఏకమయ్యే అత్యున్నత స్థితి ఇది. మాండుక్య ఉపనిషత్తు ఈ సుషుప్తి స్థితిని వివరిస్తూ గాఢ నిద్రలో మన మనసు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుందని, ఆ సమయంలో మనం తాత్కాలికంగా ఆనందాన్ని అనుభవిస్తామని చెబుతుంది. వేదాలు మనల్ని ప్రకృతితో మమేకమై జీవించమని బోధిస్తాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం ఆధారంగా మన దినచర్య ఉండాలి. తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తంగా అంటారు. ఇది ధ్యానానికి, జ్ఞాన సముపార్జనకు అత్యంత అనుకూలమైన సమయం. అందుకే ఆ సమయానికి మేలుకోవాలంటే రాత్రి త్వరగా నిద్రపోవాలి. ఈ సమయం సత్వగుణంతో నిండి ఉంటుంది. ఋషులు అర్థం చేసుకున్న ఈ సహజ లయను మనం ఇప్పుడు సర్కాడియన్ రిథమ్ అని ఆధునిక శాస్త్రంలో పిలుస్తున్నాం. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో ఉండే వాత, పిత, కఫ దోషాలు మరియు మనసులో ఉండే సత్వ, రజ, తమో గుణాలు నిద్రను ప్రభావితం చేస్తాయి. నిద్ర రావడానికి ప్రధాన కారణం తమోగుణం పెరగడం. రాత్రి సమయంలో ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత కఫాదోషం పెరుగుతుంది. ఇది మనస్సును, ఇంద్రియాలను అలసిపోయేలా చేస్తుంది. ఫలితంగా నిద్ర వస్తుంది. నిద్ర మూడు రకాలు. స్వాభావిక నిద్ర, ఇది సహజంగా రాత్రిపూట వచ్చే ఆరోగ్యకరమైన నిద్ర. రెండవది తామసిక నిద్ర, తమస్సుతో కూడిన అతి నిద్ర. ఇది జబ్బుల వల్ల లేదా మరణం సంభవించే సమయంలో వస్తుంది. మూడవది వైకారి నిద్ర, ఏదైనా వ్యాధి వల్ల వచ్చే నిద్ర. ఉదాహరణకు జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ నిద్రపోవడం. సాధారణంగా ఆరోగ్యకరమైన పెద్దలకు రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల నాణ్యమైన నిద్ర అవసరం. ఆయుర్వేద ప్రకారం పగటిపూట నిద్ర ఆరోగ్యకరం కాదు, ప్రత్యేకించి ఆరోగ్యంగా ఉన్నవారికి. అయితే పిల్లలు, వృద్ధులు, అలసిపోయిన వారు లేదా ఆకలితో ఉన్నవారు కొద్దిసేపు పడుకోవచ్చని సుశ్రుతాచార్యుడు పేర్కొన్నారు. నిద్ర లేకపోతే శాశ్వత నిద్రే అనే మాట వినే ఉంటారు. సరైన నిద్ర లేకపోతే, అంటే నిద్రలేమి ఉంటే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆయుర్వేద ప్రకారం నిద్ర లేకపోతే వచ్చే సమస్యలు: మానసిక ప్రశాంతత లోపిస్తుంది, శరీరం బరువు తగ్గడం లేదా అసాధారణంగా పెరగడం జరుగుతుంది. హార్మోన్ల అసమతుల్యత దీనికి కారణం. శారీరక శక్తి, రోగ నిరోధక శక్తి బలహీనపడతాయి. ఏకాగ్రత సామర్థ్యం తగ్గుతుంది. సంతానోత్పత్తి, లైంగిక సామర్థ్యం తగ్గుతాయి. నిద్ర లేకపోతే వాత, పిత్త దోషాలు పెరిగి శరీరంలో వేడి, నొప్పులు, ఆందోళన వంటి సమస్యలు వస్తాయి. ఆధునిక పరిశోధనలు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. మనం నిద్రపోయినప్పుడు మెదడులో పేరుకుపోయిన వ్యర్థ కణాలు, టాక్సిన్స్ తొలగిపోతాయి. నిద్ర లేకపోతే ఈ వ్యర్థాలు పేరుకుపోయి మెదడు పనితీరుపై ప్రభావం చూపుతాయి. దీనివల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. నిద్రలేమి వల్ల రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బులు, డిప్రెషన్కు దారితీస్తుంది. సరిగ్గా నిద్రపోకపోతే చిరాకు, కోపం, ఆందోళన పెరుగుతాయి. భావోద్వేగాలను నియంత్రించడం కష్టమవుతుంది. మరి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం లేదా అంటే ఉంది. మన సనాతన ధర్మం, ఆయుర్వేదం ఎన్నో అద్భుతమైన చిట్కాలను, జీవనశైలి మార్పులను సూచించాయి. ఆయుర్వేదం ప్రకారం పాటించవలసిన నియమాలు: మొదటిగా కాలానుగుణంగా నిద్ర. రాత్రిపూట సరైన సమయానికి పడుకోవాలి. ఆయుర్వేదం ప్రకారం రాత్రి మొదటి రెండు యమాల తర్వాత, అంటే సుమారు రాత్రి తొమ్మిది పది గంటల మధ్య పడుకోవడం ఉత్తమం. రెండవది, పగటి నిద్రను మానుకోండి. ఆరోగ్యంగా ఉంటే పగటిపూట నిద్రపోవద్దు. మూడవది, నిద్రకు ముందు ప్రశాంతత. పడుకునే ముందు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. పెద్దలు చెప్పినట్లుగా తలపై చేతులు ఉంచుకొని పడుకోవడం వంటివి చేయకూడదు. ఇది గుండెపై ఒత్తిడిని పెంచుతుంది. నాలుగవది అభ్యంగం. నిద్రకు ముందు పాదాలకు లేదా శరీరానికి నూనెతో మసాజ్ చేసుకోవడం వల్ల నాడి వ్యవస్థ శాంతించి మంచి నిద్ర పడుతుంది. ఐదవది మంచి ఆహారం. తేలికైన సాత్విక ఆహారం తీసుకోవాలి. రాత్రిపూట భారీ భోజనం మానుకోవాలి. పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగడం మంచిది. ఆరవది దినచర్య. క్రమం తప్పకుండా ఒకే సమయానికి పడుకోవడం, లేవడం వల్ల శరీరం ఒక లయకు అలవాటు పడుతుంది. చూశారు కదా, మన ప్రాచీన ఋషులు, ఆయుర్వేద ఆచార్యులు నిద్రకు ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో. నిద్ర అనేది బలహీనత కాదు, మన ఉనికికి ఆధారం, అమృతం. ఈ ఆధునిక ప్రపంచంలో టెక్నాలజీ వాడకాన్ని తగ్గించి మన సనాతన ధర్మం బోధించిన సహజ జీవన శైలిని పాటిస్తే మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందగలం. నిద్రను గౌరవించండి, మీ శరీరాన్ని గౌరవించండి, ఆరోగ్యంగా జీవించండి. Sanathana Life ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మిక ఆరోగ్య విషయాల కోసం మాతో కనెక్ట్ అయి ఉండండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.